Welcome to our channel. ఇవాళ గుత్తి వంకాయ కూర చాలా బాగా కుదిరింది, మీకు అందుకని వీడియో పెడుతున్నాను. ఏంటా సౌండ్ వస్తుందని చెప్పి బయటకు వెళ్ళానండి. వెళ్తే కింద నుంచి వెళ్తుంది హెలికాప్టర్ ఇంటి పైనుంచి. గుత్తి వంకాయ కూరకి ఏమేమి వేయాలంటే చెప్తున్నాను చూడండి. ముందుగా కట్ చేసుకుని ఇలాగా పువ్వులాగా కట్ చేసుకుని అన్ని రకాలుగా పుచ్చులు లేకుండా చూసుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. దాంట్లో నీళ్ళల్లో ఉప్పు వేయాలి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కారం, పసుపు, సాల్ట్ మొత్తం కలిపేసి ఇలాగా వస్తుంది, ముద్దలాగా అవుతుంది కదా, దాన్ని కలిపేస్తే గ్రేవీ రకంగా వస్తుంది. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఈ మనం కోసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వంకాయ ముక్కల్లోని మయాన చిలికల్లా చీల్చాం కదా, దాంట్లో మయాన గుజ్జులో పెడితే మయాన్ని పెడితే అది ముక్క అంతా వంకాయ అంతా స్ప్రెడ్ అయ్యి ఉడికేటప్పుడు బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ సరిపడా పడతాయి అన్నమాట. మనం ఇలాగ అన్ని వంకాయలకి లోపల అంతా కూడా ఈ మసాలాని పట్టించేయాలి. ఫస్ట్ పట్టించేస్తే అప్పుడు నూనెలో వేసి వేపుకోవడానికి ఈజీగా ఉంటుంది. వంకాయ తనం చప్పదనం రాకుండా మసాలా గట్టిగా పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ కూర. అలాగే మా ఈశానికి కూడా చాలా ఇష్టం, అందుకని వండాను అనమాట సెలవులకు వచ్చారని. గుత్తి వంకాయ అయితే నా మా చెట్లు ఇయ్యనండి కాయలు వేరేగా తెప్పించి దాంట్లో వైట్ వంకాయలు కూడా రెండో మూడో వచ్చినాయి, అవి కూడా వేసాను. అయితే మామూలుగా చూసారా కదా ఆ నీళ్ళు ఎలా ఉన్నాయో అలా వచ్చేస్తాయి. ఉప్పేసి మనం వేసుకోవాలి, అయితే కండ్రెక్కిపోతాయి వంకాయలు. ఈ రాజుల్లో కూరగాయల్లో రాజు ఎవరంటే వంకాయ అని చెప్పి పాట కూడా ఉంది, మీకు అర్థమయ్యి ఉంటుంది. నిజంగా వండే రకంగా వండితే గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా పెళ్ళిళ్ళలో కూడా గుత్తి వంకాయ కూర స్పెషల్గా వేస్తూ ఉంటారు. అలాగే గుత్తి వంకాయ కూరలోనండి చాలామంది మామూలు ఎలా ఫ్రై చేసుకుంటారు, లేదంటే కనుక కొద్దిగా పులుసు వేసుకుంటారు. అంటే మరీ అంత పులుపు రాకుండా కొంచెం పులుసు కొంచెం పిసికి లాస్ట్లో వేస్తే కనుక మనకు ఆ గ్రేవీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా మారుతుంది. ఒకసారి అలా కూడా ట్రై చేయండి. చూసారు కదా నేను ఏ టైప్లో కోసాను వంకాయల్ని. ఇలా పెట్టేసుకుని బాణీలో మనం నూనె వేసేసుకుని మనం గుత్తి వంకాయలు అన్నిటిని ఒక్కోటి ఒక్కోటి నూనెలో వేసేసుకుంటే కనుక చాలా బాగా వేగుతాయి. కానీ ఎక్కువ చాలామంది డీప్ ఫ్రై చేసి చేస్తారు. ముందు డీప్ ఫ్రై చేసి వంకాయల్ని తర్వాత ఈ మసాలా యాడ్ చేసేసి వండుతారు. రకరకాలుగా వండుతారు అనుకోండి. నా స్టైల్ అయితే ఇది. చూసారు కదా నేను ఎక్కువ ఆయిల్ కూడా పోయిను, మూడే మూడు స్పూన్లు ఆయిల్ పోస్తాను. ఆయిల్ పోసిన తర్వాత ఈ మూగుడే పడుతుంది అత్తమాటలు అనుకోకండి, ఎందుకంటే కనుక ఆ మూగుడైతే నాకు కొంచెం అంటుకోదు, కింద బాగా పన్ను అయ్యి ఉంటుంది కాబట్టి నాకు ఇది కంఫర్టబుల్ అన్నట్టు ఉంటుంది. నేను రెండు మూడు మూకుళ్ళు మార్చాను కానీ వాటిలో వేగుతుంది కానీ మాడిపోతుంది.
ఇప్పుడు చూసారా, పైన మసాలా మనం అలా వేసేసుకోవాలి. అలా వేసేసుకుని పైన మసాలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఆ వాటర్ వస్తుంది గ్రేవీకి, ఆ వాటర్ అంతా లీక్ అయ్యి దాంట్లో అడుగుకొచ్చి మనకి లైట్గా ఉడుకుతుంది. చూసారా, మీకు మసాలా కూడా పైన పెట్టేశాను. చాలా బాగుంటుందండి, ఇలా చేసి చూడండి ఒకసారి. తర్వాత మనం మూత పది నిమిషాలు పెట్టేసి తీసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. వేస్తే కనుక అవి కూడా దాంతోపాటు ఉడుకుతాయి. మళ్ళీ ఒక త్రీ మినిట్స్ పోయిందని మళ్ళీ తీసుకోవాలి. అప్పుడే ఏగే ఏగలేదు, అప్పుడే ఎంత బాగా వాసన వస్తుందో, కమ్మటి వాసన వస్తుంది. నేనైతే అట్ల పుల్లతో అక్కడక్కడే తిరిగేస్తానండి. ఇలాగ అట్ల పుల్లని తిరిగేసి మొత్తం అలా తిరిగేస్తే కింద పైకి పైకి కిందకి తిరిగేస్తే ఉడుకుతూ ఉంటుంది. వేగు తర్వాత వేగుతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు లాంటిది పోస్తే మనం దాని మీద కొంచెం గుజ్జుగా గ్రేవీగా ఏర్పడుతుంది. లైట్గా, ఎక్కువ కాదు, కొంచెం పోయాలి. అలా కరివేపాకు కూడా వేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూసారు కదా, కరివేపాకు వేసాను ఆల్రెడీ, కొంచెం చింతపండు గుజ్జు పోసాను. అప్పుడు మళ్ళీ ఉడికిన తర్వాత మీకు దగ్గరగా అయిపోతుంది బాగా. ఆ గ్రేవీ అనేది మాడుకోకుండా వస్తుంది. తర్వాత ఆయిల్ కూడా మనకు తేలుతుంది. అయ్యో ఆయిల్ ఉండదేమో, టేస్టీగా ఉండదేమో అనుకుంటాం, కానీ ఆయిల్ చాలా తేలుతుంది. మన ఉడికేటప్పటికీ ఆ టేస్ట్ అదంతా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మీరు నా టైప్లో ఒకసారి ట్రై చేసి చూడండి, గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. మసాలాకి కూడా మనం మసాలాని సరిపడా వేసుకుంటే ఇలా వస్తుంది వేగిన తర్వాత. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎలా గుత్తి వంకాయ కూర చూసారా ఎలా చేసుకుని తింటున్నారు మా వాళ్ళు.